హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాప్లో దొరికే kaju chikki లేదా జీడిపప్పు అచ్చు అంతకన్నా రుచిగా మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. నేను చెప్పిన కొలతల్ని, టిప్స్ని ఫాలో అయ్యి ఇది కనుక మీరు చేసినట్టయితే మొదటిసారి ట్రై చేసినా ఫెయిల్ అవ్వకుండా పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు. క్రంచీ క్రంచీగా పదిహేను రోజుల పైనే నిల్వ ఉండే ఈ జీడిపప్పు అచ్చు తయారు చేసుకోవడానికి అరకిలో జీడిపప్పు గుళ్ళు తీసుకున్నాను. గుళ్ళు పదులు మీరు కావాలనుకుంటే బద్దలైనా తీసుకోవచ్చు, ఏది తీసుకున్నా పర్వాలేదు. అరకిలో జీడిపప్పు తీసుకుంటే మూడు వందల యాభై గ్రాములు బెల్లం తురుము తీసుకోవాలి. ఈ కొలత అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది, chikki కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ముందుగా జీడిపప్పు వేయించుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని కాస్త మందంగా ఉండే ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్తో కూడా ఫ్రై చేసుకోవచ్చు. దానికన్నా నేతిలో వేయించిన జీడిపప్పు అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు జీడిపప్పు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి గరిటెతో కలుపుతూ మాడిపోకుండా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే వేగిపోయింది. ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుని కాసేపు పక్కన పెడితే చల్లారుతుంది. చల్లారేలోపు పాకం పెట్టుకోవడం కోసం స్టవ్ మీద కాస్త మందంగా ఉండే ఏదైనా ప్యాన్ పెట్టుకోండి. నేను జీడిపప్పు వేయించిన ప్యాన్లోనే పాకం పెడుతున్నాను. ఇందులో ఆల్రెడీ ఒక స్పూన్ వరకు నెయ్యి ఉంది, ఇది సరిపోతుంది. మీరు వేరే ప్యాన్ పెట్టుకునేలా ఉంటే అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అప్పుడు బెల్లం తురుము వేసి టీ గ్లాస్లో సగం వరకు నీళ్లు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి గరిటెతో ఒకసారి బాగా కలిపి ఉండపాక వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇంతలో chikki వేసుకోవడానికి ఏదైనా ట్రే కానీ లేదా పళ్ళెం కానీ తీసుకుని దానికి కాస్త నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాయడం వల్ల chikki తీసేటప్పుడు ప్లేట్కి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు నేనైతే బటర్ పేపర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. బటర్ పేపర్ వేసిన తర్వాత దీనిపైన కూడా కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఇలా chikki వేయడానికి ట్రే అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఉడుకుతూ ఉన్న ఈ బెల్లాన్ని నీళ్ళల్లో వేసి చూసినప్పుడు వెంటనే ఉండలా అవ్వాలి. అలా కాకుండా మెత్తగా ఉన్న లేదా సాగుతూ ఉన్న పాకం ఇంకా ఉడకాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇలా సాగుతూ ఉంది కదా, ఇంకా కొంచెం సేపు ఉడికించాలి. అలా అని మరీ ఎక్కువసేపు ఉడికించినా ముదరపాకం వచ్చేస్తుంది. అప్పుడు అచ్చు అందంగా రాకుండా పొడి పొడిగా అయిపోతుంది. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొకసారి పాకం చెక్ చేసుకుందాం. పాకం కొంచెం నీళ్ళల్లో వేసి ఉండ చేస్తే వెంటనే ఉండ అవ్వాలి. ఆ ఉండ ప్లేట్లో వేసి కొట్టినప్పుడు టక్మని సౌండ్ రావాలి. దాన్నే ఉండపాకం అంటారు. ఇలా సౌండ్ వస్తే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ యాలకుల పొడి, chikki క్రంచీగా రావడం కోసం one fourth spoon baking soda వేసుకోవాలి. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, ఇది మాత్రం మిస్ కావద్దు. సోడా వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపితే ఇలా కలర్ మారి చక్కగా పొంగుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసే చేసుకోవాలి, ఆన్లో పెట్టద్దు. ఇప్పుడు వేయించిన జీడిపప్పు వేసుకుని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ స్టెప్ మాత్రం ఫాస్ట్గా చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ట్రేలోకి వేసుకుని నెయ్యి రాసిన గరిటెతో మనకి వీలైనంత పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ స్టెప్ మాత్రం ఫాస్ట్గా జరిగిపోవాలి, చల్లారితే గట్టిగా అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడే మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత కట్ చేద్దాము అంటే మనకి షేప్ కరెక్ట్గా రాదండి. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే నాటు పెట్టుకుని వదిలేస్తే చల్లారిన తర్వాత తీస్తే ఈజీగా బ్రేక్ అవుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా chikki ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చెప్పిన కొలతల్ని టిప్స్ని ఫాలో అయ్యి ఈ chikki చేసినట్టయితే మొదటిసారి ట్రై చేసినా ఫెయిల్ అవ్వకుండా పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు. ఇది నేను అరకిలో జీడిపప్పుకి చేసి చూపించాను. మీరు ఇంకా తక్కువ క్వాంటిటీలో అంటే ఒక గ్లాస్ జీడిపప్పు చేసుకుంటే ముప్పావు గ్లాస్ బెల్లం వేసుకోండి, అప్పుడు స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో మీరు తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ విలువైన కామెంట్ని నాకు తెలియచేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.